హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా ఊరు శ్రీకాకుళం పోడల గ్రామం అండి మాది. అక్కడ శివాలయం గుడి కట్టారండి. అది ఇవాళ ఓపెనింగ్ అండి. అసలు చూసారా గుడి చుట్టూరు పొలాల్లోనే మధ్యలో శివుడి గుడి అండి. మా ఊర్లో వాళ్ళందరూ శివమాల వేసుకున్నారు. శివాలయం గుడి ఓపెనింగ్ అనేసి ఈ 3 రోజులు, ఇవాళ, రేపు, ఎల్లుండు, గురువారం, శుక్రవారం, శనివారం, ఈ 3 రోజులు అక్కడ పూజలు జరుగుతాయండి. బాగా పూజలు చేస్తారు. చూసారా, ఇప్పుడు మా ఊరు మొత్తం మీకు ఇప్పుడు కనబడుతుంది ఈ వీడియోలోని. చూడండి శివాలయం. ఇది మొన్న తీసిన వీడియో అండి. ఇంకా మొత్తం డెకరేషన్ అన్నీ చేస్తున్నారు, అలంకారం చేస్తున్నారండి గుడికి అన్నీ కట్టడానికి. చూసారా మా ఊరు మొత్తం చక్కని పచ్చని పొలాల్లోని మధ్యలో శివాలయం గుడి చూసారా, భలే ఉంది కదండి. చూడడానికి అసలు రెండు కళ్ళు సాలట్లేదు.
డోనా అంటే పడుతుంది ₹100 చూసుకోండి.
చూసారా, ఇవన్నీ పొలాలండి. అదంతా రోడ్డు, అది మొత్తం ఇక్కడే పంటలు పండిస్తారండి పొలాలు ఇవన్నీ. చూడండి, కొబ్బరి చెట్లు, తాటి చెట్లు చూసారా అన్నీ కనబడుతున్నాయి. మామిడి చెట్లు, పచ్చని చెట్లతో చూసారా మా ఊరు ఎలాగుందో. ఇవన్నీ ఇల్లులే అండి, మా ఊరు మొత్తం ఇల్లులు ఇవి. ఇదంతా మా ఊరేనండి. మేము మే 2వ తారీఖుకి వెళ్తామండి. అక్కడ మా ఊరు అన్నీ మీకు వీడియోలో పెడతాను ఒక్కొక్కటి. ఇది చూసారా, నాగావల్లి ఏరు అంటారు కదండి, ఇదండి. ఇప్పుడు ఎండాకాలం కదా, లేదు. చూసారా మా ఊరు మొత్తం ఎలా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది నిన్నటి వీడియో. మొత్తం రోడ్డు మొత్తం చూసారా లైటింగ్స్ ఎలా పెట్టారో. నిన్న మొత్తం అలంకారం చేస్తున్నారు శివుడి గుడికి. ఊరు మొత్తం డబ్బులు వేసుకుని శివాలయం కట్టారండి.
చూసారా, మొత్తం జెండాలు పెట్టారు, పాతారు. అలాగే మొత్తం దారి మొత్తం శివాలయం గుడికి వెళ్ళే దారి మొత్తం లైటింగ్స్ పెట్టారండి. ఇదిగోండి మొత్తం పందిరి వేశారు, గుడి మొత్తం లైటింగ్స్ పెట్టారు. ఇవాళ విగ్రహాన్ని పటిష్ట చేస్తారండి శివలింగాన్ని. ఇదంతా నిన్నటి వీడియో అండి. నిన్న నైటు అందరూ శివమాల వేసుకున్నారండి. ఇదిగోండి లోపల గుడి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
సరే.